ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా బాబా గారి ఆశీర్వాదాల వల్ల ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అండి. ఇక మీరైతే నాకు చాలా బాగా మీ సపోర్ట్ అయితే అందిస్తున్నారండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఇలాగే ఉంటుందని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలోకి వెళ్ళబోయే ముందు ప్రతి ఒక్కరూ కూడా మనసులో ఒక్కసారి బాబా గారిని ఓం సాయిరామ్ అంటూ తలుచుకొని ఓం సాయిరామ్ అంటూ వీడియో కామెంట్ పెట్టి వీడియో చూడటం అయితే మొదలు పెట్టండి. ఇక బాబా గారు ఈరోజు సాయి మాటగా నా నోట ఏం పలికించిపోతున్నారు అంటే, బిడ్డా నువ్వు అందరికీ మంచి చెయ్యాలనే చూస్తున్నావు, అందరి మంచే కోరుతున్నావు, అందరి మేలే కోరుతున్నావు, ఎవరు ఏ బాధలో ఉన్నా పరుగు పరుగును వెళ్ళి సహాయం చేస్తున్నావు. కానీ నువ్వు ఇంత చేసినా కూడా బురదలో పోసిన పన్నీరే అవుతోంది తల్లి నీ సహాయం అయితే. వాళ్లకు అవసరం ఉన్నప్పుడు నిన్ను బాగానే చూసుకుంటున్నారు. అవసరం తీరాక నువ్వు చెప్పిన మంచి మాటల్లో కూడా చెడును వెతుక్కుంటున్నారమ్మా. నువ్వు చేసే మంచి పనిలో కూడా చెడును వెతుకుతున్నారు తల్లి. జాగ్రత్తమ్మా, నీ అతి మంచితనమే నీకు శాపం కాబోతోంది, జాగ్రత్త అంటూ ఈరోజు బాబాగారైతే ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. మరి బాబాగారి మాటలు వెనుకున్న అర్థం ఏంటో, పరమార్థం ఏంటో తెలుసుకునే ముందు నాకు తెలిసిన ఒక ఫ్యామిలీ అండి. ఆ అబ్బాయి బీటెక్ చదువుతున్నాడు. ఇక final year final year complete అయిపోతే ఇంక జాబ్కు వెళ్ళాలి, లేదా క్యాంపస్ సెలెక్షన్ అవుతుంది. ఇక ఆ అబ్బాయి ఏం చేశాడు, ఆఖరికి అంటే ఫోర్త్ ఇయర్ కంటిన్యూ చేయటం స్టాప్ చేశాడు. చదివి చదివి విసుగు వచ్చేసింది, ఇక నేను వెళ్ళను, నాకు అవసరం లేదు చదువు, ఏదో బిజినెస్ ఏదో చేసుకుంటాను అని మొండు పట్టు పెట్టేశాడు. ఇక వాళ్ళ అమ్మగారు నాన్నగారు ఎంత బలవంతం చేసి ఎంత బ్రతిమాలి నచ్చజెప్పినా నేను వెళ్ళనంటే వెళ్ళనంటూ మొండికేసేశాడు. ఏం చెయ్యాలో అర్థం కాలేదు వాళ్లకు, ఎక్కడెక్కడో తిరిగారు. ఇక ఆఖరికి మన ఛానల్లో గురూజీ గారి గురించి తెలుసుకుని గురూజీ గారిని ఒకసారి ఫోన్ కాల్ ద్వారా కాంటాక్ట్ అయ్యారండి. ఇక ఆయన చేసిన పూజలు కానీ పరిహారాలు కానీ వాటి వల్ల మళ్ళీ ఆ అబ్బాయి ఫోర్త్ ఇయర్ కంప్లీట్ చేశాడు, క్యాంపస్ సెలెక్షన్ అయ్యి జాబ్కు వెళ్ళాడండి. ఇప్పుడు శాలరీ కూడా స్టార్టింగే ఫిఫ్టీ థౌజండ్ అండి. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు వాళ్ళ అమ్మ వాళ్ళైతే. మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏవైనా ఉంటే ఒక్కసారి నమ్మకంతో కన్సల్ట్ అయ్యి చూడండి. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి, ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు గురూజీ సీతారామరాజు గారు. వీరి mobile number nine triple six nine eight seven triple two. మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా పరిష్కారం చూపిస్తారండి. మీకు ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం ఉంటే ఒక్కసారి నమ్మకంతో కాంటాక్ట్ అయ్యి చూడండి. బిడ్డ, నువ్వు ఎవరినైతే నా అనుకున్నావో వాళ్ళు నీ అవసరం ఉన్నంతసేపు నీతో మంచిగా నువ్వు చెప్పినట్టు నటిస్తూ జీవించేశారు. నువ్వు ఏది చెప్పినా తీసుకున్నారు. అప్పుడు వాళ్ళ మనసుకి ఏమీ బాధ అనిపించలేదు. కానీ ఒక్కసారి అంటే అప్పుడు వాళ్లకు నీతో చాలా అవసరం ఉండింది. ఒక్కసారి నీ అవసరం అంటూ తీరాక నీ మంచితనంలో కూడా తప్పులు వెతకటం మొదలు పెడుతున్నారు. బిడ్డా, ఇలాంటి వాళ్ళు నీ చుట్టూ చాలామందినే ఉన్నారు. వారిని గుర్తించకపోతే నీ జీవితం సర్వనాశనం అయిపోతుంది. నీ చేతిలో ఉన్న డబ్బు పోతుంది, నీ చేతిలో ఉన్న మనశ్శాంతి పోతుంది, ఆఖరికి నీ జీవితమే పోతుంది. కానీ ఆఖరికి వాళ్ళ రంగు మాత్రం బయట పెట్టేస్తారు బిడ్డ. జాగ్రత్త. ఇలాంటి వాళ్ళను గుర్తించకపోయావంటే జీవితంలో దెబ్బ తిన్నావు అంటే మళ్ళీ ఎప్పటికీ మనిషిని నమ్మాలి అంటే కూడా నీ వెన్నులో వణుకు పుడుతుంది. అలాంటి పరిస్థితి ఎప్పుడూ తెచ్చుకోకు బిడ్డ. మనుషుల మీదనే నమ్మకం కోల్పోతావు. ఇలాంటి మనుషుల వల్ల ఎవ్వరిని కూడా దగ్గరికి రానివ్వవు, ఎవరిని దగ్గరికి చేర్చుకోలేవు కూడా. ఎవరో ఒక్కరు ఇద్దరు చేసే ఇలాంటి పనులకి ప్రతి ఒక్క మనిషిలోనూ చెడునే చూస్తావు. కాబట్టి నీ జీవితంలో ఉన్న అలాంటి వారిని నువ్వైతే తప్పక గుర్తించాలి బిడ్డ. లేకపోతే అన్యాయం అయిపోతావు, చాలా బాధపడతావు, చాలా పశ్చాత్తాప పడాల్సి వస్తుంది. నువ్వు జీవితాంతం కూడా మనశ్శాంతిని పోగొట్టుకుంటావు. జాగ్రత్త. చేసిన మంచి పనిని మర్చిపోయి నీ తప్పులను మాత్రమే చూపించే సమాజం తల్లి ఇది. జాగ్రత్తగా ఉండాలమ్మా. ప్రతి చోట వెంట ఉంటూనే వెన్నుపోటుని పరిచయం చేస్తారు తెలుసా? ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మంచివాళ్ళు కాదు, అలాగే చెడ్డవాళ్ళు కూడా కాదు. అందరూ సమయాన్ని బట్టి మారిపోయే మనుషులు మాత్రమే. గుర్తుంచుకో బిడ్డ. మనుషుల అహం తగ్గిన నాడు ఆప్యాయత అంటే ఏంటో తెలుస్తుంది. అలాగే గర్వం పోయినవాడు ఎదుటివారిని ఎలా గౌరవించాలో తెలుస్తుంది. ఈ కలియుగం ఎలా ఉందో తెలుసా తల్లి? ఎవరికి నువ్వు సహాయం చేస్తావో వారే నీకు మొదటి శత్రువుగా మారిపోతారు. ఇదైతే వందకు వంద నిజం తల్లి. అలాగే నువ్వు ఎవరినైతే నమ్ముతావో అలాగే నువ్వు ఎవరినైతే నమ్ముతావో వారు మీకు మొదటి ద్రోహగా నిలుస్తున్నారు తెలుసా? అర్థం చేసుకో తల్లి. మనసుకి సాధ్యం కాదు అనే భావనను మనసులో నుంచి తొలగించుకోవడమే.
విజయం వైపు వేసే తొలి అడుగు ఏదైతే ఉందో అది, ఎందుకంటే జీవితం పోరాటంలో ఆత్మవిశ్వాసానికి మించిన ఆయుధం లేదు తల్లి. అది ఎప్పుడూ కోల్పోకు. నీకు ఏం జరిగినా సరే నిరాశ అస్సలు చెందకు. ఎందుకంటే కొన్ని కొన్ని పరిస్థితులు నీకు తెలియకుండానే నీకు మేలు చేస్తూ ఉంటాయి. అది నువ్వు గుర్తించాలి. విశ్వాసంతో ఉండు తల్లి. ఎవరి మీద నమ్మకాన్ని పెంచుకోకు. నువ్వు చెప్పే మంచిలా కూడా చెడును వెతికే వారికి మంచి చెప్పి శత్రువు కావటం కంటే మౌనంగా ఉండటం ఎంతో మంచిది కదా. ఒక పాము ఎలాగైతే తన చర్మాన్ని విడిచిపెడుతుందో అలాగే నువ్వు కూడా ఎప్పటికప్పుడు నీ గతాన్ని విడిచిపెట్టాలి తల్లి. లేకపోతే బ్రతకలేవు. అప్పుడే నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. కోరిక వేరు, అలాగే లక్ష్యం వేరు. కోరిక తీరాలని పరిగెడితే తగిలేవి ఎదురు దెబ్బలే బిడ్డా. అదే లక్ష్యం నెరవేరాలని పరిగెడితే ఎదురొచ్చిందల్లా విజయమే అవుతుంది. గుర్తుంచుకో బిడ్డా, మనిషిని మంచితనమే ముంచుతూ ఉంటుంది తెలుసా ఒక్కొక్కసారి. ఈ లోకం చెడ్డవాడి వైపు చెయ్యెత్తి చూపే ధైర్యం కూడా చెయ్యదు. ఒక సమస్యను మోయటం కంటే ఆ సమస్యలను కలిగించే ఆలోచనలు మోయటమే చాలా కష్టం తెలుసా. ఎవ్వరితోనూ అత్యంత సన్నిహితంగా ఉండద్దు తల్లి. అది నీ మానసిక ప్రశాంతతను దెబ్బ కొడుతుంది. ఎందుకంటే వారి ప్రవర్తనలో ఏ చిన్న మార్పు వచ్చినా అది నిన్ను ఎంతగానో బాధిస్తుంది. నువ్వు భరించలేవు, బాధపడతావు. నువ్వు ఎంతగా అభిమానించినా, ఎంతగా ప్రేమించినా, అలాగే ఎంతగా నమ్మకం చూపినా కూడా కొంతమంది దృష్టిలో నువ్వు ఎప్పుడూ కూడా పరాయిదానివే బిడ్డ. దగ్గరకు అస్సలు తీసుకోలేరు. ఒకరిని కించపరిచి తమను గొప్పగా చూపించుకోవటమే బలహీనుల లక్షణం. అందరూ బాగుంటే చాలు మనకు మంచి జరుగుతుంది అనుకోవటం బుద్ధివంతుల లక్షణం. నువ్వు మౌనంగా ఉండడం అనేది మూసి ఉన్న పుస్తకం లాంటిది తల్లి. ఎక్కువగా నువ్వు మాట్లాడుతున్నావు అంటే ఎదుటివారికి నిన్ను చదివే అవకాశం ఇస్తున్నట్టే. అవకాశం ఇవ్వకు. నువ్వు ఎవరినైనా ఎంతైనా ప్రశంసించు, అంతేకాని విమర్శించే ముందు మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండు. ఎందుకంటే విమర్శ అనేది రుణం లాంటిది తల్లి. అవతలి వాళ్ళు ఏదో ఒకరోజు తప్పకుండా వడ్డీతో సహా మళ్ళీ తిరిగి ఇచ్చేస్తారు. గుర్తుంచుకో. ఏదైతే నీకు అన్నం పెడుతుందో దాన్ని దైవంగా భావించాలి. ఏదైతే నీకు నీడనిస్తుందో దాన్నే నువ్వు కోవెలగా భావించాలి తల్లి. అలాగే ఏదైతే నీకు మంచిని నేర్పుతుందో దాన్ని నిరంతరం పూజించాలి. ఏదైతే నీకు సంతోషాన్ని కలిగిస్తుందో దాన్ని నిత్యం ధ్యానించాలి, తలుచుకోవాలి. అప్పుడే నువ్వు గొప్పదానివి అవుతావు. బ్రతుకనేది ముళ్ళులాగా ఉన్నట్టయితే ఆలోచన అనేది వికసించే పువ్వులాగా ఉండాలి తల్లి. మంచి ఆలోచనలతో మనసు నింపుకున్నవాడు ఎప్పటికీ కూడా ఆరోగ్యంగా ఉంటాడు. ఏదైనా వ్యసనం అయితే అదుపు చేసుకోవటం చాలా కష్టం. కానీ ఆచరిస్తే అనుకున్నది సాధించడం అంత కష్టమేమీ కాదు తల్లి. నువ్వు ఎవరినీ కూడా గుడ్డిగా నమ్మకు. ఎందుకంటే నమ్మకం ఎక్కడ ఉంటుందో మోసం కూడా ఆ వెంటనే నేనున్నా అంటుంది బిడ్డ, గుర్తుంచుకో. మనిషి అన్నవారు కష్టాలకు దూరంగా ఉండాలి అనుకుంటారు. మనసున్నవారు కష్టాల్లో ఉన్నవారికి దగ్గరగా ఉండాలి అనుకుంటారు. మరి నీకు ఎదుటి వాళ్లకు తేడా ఏంటో నువ్వే తెలుసుకో. విజయమే జీవితం కాదు, అలాగే ఓడిపోవటం అంటే అన్నీ కోల్పోవటం కాదు. గెలుపు అలాగే ఓటములను సమానంగా స్వీకరించడమే జీవితం అంటే. మనిషిలో మార్పు అనేది చాలా సహజం తల్లి. ఎలా మారాలి అన్నది వివేకం చెప్తుంది. అలాగే ఎప్పుడు మారాలి అన్నది అనుభవం చెప్తుందమ్మా. అసలు ఎందుకు మారాలి అన్నది అవసరం చెప్తుంది. నువ్వు దేనికోసం పోరాడుతున్నావో స్పష్టత ఉన్నప్పుడు ఎలా పోరాడాలి అన్నది తేలికైపోతుంది. నీ జీవితంలో ఎదురయ్యే వారంతా నీ గురువులే. మంచివాళ్ళు నీకు పాఠాలు నేర్పిస్తారు, చెడ్డవాళ్ళు గుణపాఠాలు నేర్పిస్తారు తల్లి. ఏదో రకంగా అయితే పాఠాలు నేర్పించే వెళ్తారు. నేర్చుకున్న గుణపాఠం ఉన్నవారు ఈ పాఠాన్ని వారికి అనుగుణంగా మార్చుకుంటారు.
మనసులోని బాధలు మానడానికి రెండే ఔషధాలున్నాయి తల్లి. ఒకటి కాలం, రెండు మౌనం. ఈ రెండే. నీటిలో పడ్డ ప్రతి వారు చనిపోరు కదా, ఈత రాని వారు మాత్రమే చనిపోతారు తల్లి. అలాగే సమస్యల్లో ఉన్న ప్రతి వారు ఓడిపోరు. పరిష్కారానికి ప్రయత్నించిన వారు మాత్రమే ఓడిపోతూ ఉంటారు. ప్రయత్నించు, గెలువు బిడ్డా. జాగ్రత్తమ్మా. నీతో అవసరం ఉన్నప్పుడు నవ్వుతూ నటిస్తూ మంచిగా నీతో నడుచుకుంటూ నీ చుట్టూ తిరుగుతూ నీ భజన చేస్తూ నిన్ను అవసరానికి వాడుకుంటారు. నీతో అవసరం తీరిపోయాక నువ్వెంత అంటారు. నువ్వు చేసే ప్రతి మంచి పనిలోనూ, నువ్వు చెప్పే ప్రతి మంచి మాటలోనూ కూడా చెడే కనిపిస్తుంది. నిజంగా నిన్ను అర్థం చేసుకున్న వాళ్ళు అయితే వాళ్లకు నువ్వు ఎంతైనా సహాయం చెయ్యి, అది తిరిగి ఆ ఫలితం, పుణ్య ఫలితం నీకే దక్కుతుంది. కానీ నీ ముందు సహాయం పొంది వెనక వెళ్ళి చెడుగా మాట్లాడి గోతులు తవ్వేవారిని ఎప్పటికీ నమ్మకు తల్లి. అలాంటి వారికి నువ్వు దూరంగా ఉంటేనే నీ జీవితం బాగుంటుంది, నువ్వు ప్రశాంతంగా ఉంటావు. లేకపోతే నీ జీవితంలో సంతోషాన్ని, ప్రశాంతతను కోల్పోయి కన్నీళ్ళు, బాధలే ఉంటాయి తప్పించి ఇంకేమీ ఉండవు. ఎప్పుడూ ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించు, మంచిగా ఉండటానికి ప్రయత్నించు. మంచివారెవరో, చెడువారెవరో, నీతో ఉన్నవారు ఎవరో, అవసరానికి వాడుకుంటున్న వారెవరో తెలుసుకో తల్లి. నీకు ఇంకా బాధగా అనిపిస్తే ఒక్కసారి నన్ను తలుచుకొని ఐదు నిమిషాలు ధ్యానం చెయ్యి తల్లి. ఆ వెంటే నేను ఉండి నిన్ను ప్రతి ఒక్క సమస్య నుంచి రక్షిస్తాను అంటూ బాబాగారు అయితే ఈరోజు చాలా మంచి సందేశాన్ని అందించారండి. మరి ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. మన వీడియో నచ్చినట్టయితే మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి, ఎవరైతే నిరాశ నిస్పృహలో ఉంటారో, ఎవరికి ఓదార్పు కావాలి అనిపిస్తుందో అలాంటి వారికి మన వీడియోని షేర్ చేయండి. ఇక బాబాగారి మరెన్నో అద్భుతమైన సందేశాలను వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.